జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఫ్రూట్ సలాడ్ని చూపిస్తున్నాను. ఫ్రూట్ సలాడ్ చాలా ఈజీ మనం చేసుకోవడము. ముందుగా పాలని వేడి చేసుకోవాలి. పాలల్లో కొన్ని పాలు తీసి పెట్టేసి, కొన్ని పాలల్లో కొన్ని నీళ్ళు కూడా కలిపేసి, ఈ వెనీలా, ఈ వీక్ఫీల్డ్తోని దొరుకుతుంది ఈ కస్టర్డ్ పౌడర్. ఇది మనం క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేను దీనికి ఆల్మోస్ట్ ఒక రెండు చెంచాలు, ఈ చెంచాతో 2 చెంచాలు తీసుకున్నాను. ఇది బాగా మరగనివ్వాలి, ఉడకాలి మంచిగా, లేకపోతే కొంచెం చేదుగా వస్తుంది. సో ఇది ఉడికే టైంలో చక్కెర వేసేయాలి మనం. చక్కెర వేసినట్టయితే ఇది మంచిగా ఉడుకుతుంది. కొంచెం కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది అడుగున, అందుకని కలపాలి. ఇది బాగా ఉడికిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీంట్లో మనం అన్ని రకాల ఫ్రూట్స్ కలుపుకొని ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రీజర్లో కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచి 24 అవర్స్ వరకు కూడా ఈ ఫ్రూట్ సలాడ్ బాగుంటుంది. మీరు పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం మంచిగా చేసి పెట్టవచ్చు. సో మీరు ప్రయత్నం చేయండి. ఇది చల్లారిన తర్వాత ఫ్రూట్స్ కలిపే విధానాన్ని నేను మీకు చూపిస్తాను. చూడండి, మంచిగా ఉడుకుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఫ్రూట్స్ కలపాలి. ఇది మొత్తం చల్లగైపోయింది. దీంట్లో ఇప్పుడు అన్ని రకాల పండ్లు, అరటిపళ్ళు ఉన్నాయి, దానిమ్మ పండు ఉంది, యాపిల్స్ ఉన్నాయి దీంట్లో. అలాగే డ్రై ఫ్రూట్స్ కొన్ని వేస్తున్నాను, కొన్ని సబ్జా గింజలు వేస్తున్నాను. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి చల్లగా ఉంటుంది, మంచిది, వాడడం మంచిది అని సబ్జా గింజలు కూడా వేస్తున్నాను. వీటన్నిటినీ కలిపేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, బాగా చల్లగా కావాలంటే కొంచెంసేపు డీప్ ఫ్రీజర్లో ఉంచేసుకొని తర్వాత తీసుకోవచ్చు. కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు తీసుకొని తినడమే బాగుంటుంది. సో ఈ పండ్లన్నింటినీ దీంట్లో వేసేసుకుందాం. పిల్లలు ఇష్టంగా తింటారు. పండ్లు ఇష్టపడి తినని వాళ్ళు ఎవరైనా ఉంటారు. పిల్లలు చాలామంది పండ్లు తినడానికి ఇష్టపడరు. అటువంటిప్పుడు మీరు ఇది ఈ కస్టర్డ్తో కలిపి చేస్తే ఫ్రూట్ సలాడ్ని ఇష్టంగా తింటారు. దీంట్లో ఇంకా మీరు వేరే రకాల పండ్లను కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రూట్ సలాడ్, రుచికరమైన ఫ్రూట్ సలాడ్ రెడీ.